ఉస్మానియా యూనివర్సిటీకి ర్యాలీగా వెళ్తున్న DSC అభ్యర్థులు తమ నిరసనకు ఏ రాజకీయ పార్టీకి సంబంధం లేదని, తాము స్వచ్ఛందంగా ఆందోళన చేస్తున్నామని తెలిపిన DSC అభ్యర్థులు.
అరే ఎలక్షన్లు వచ్చినప్పుడు ఎన్నో హామీలను ఇచ్చినప్పుడు, మా బతుకు బాధ చెప్పినప్పుడు, సీమాంధ్రుల కుట్రలెన్నో విప్పినప్పుడు, అరే దేవుడేది వచ్చనని జై జైలు పలికితిమి, దేవుడేది వచ్చనని జై జైలే పలికితిమి. మా కూటలు మాటలు దాటి మాకు పూట గడవదాయి, మా మనసులున్న మాటలింటారా ఓసారు మీరు క్యాంపస్కి వచ్చిపోతారా? దొరగారు మీరు మనసులున్న మాటలింటారా ఓసారు మీరు క్యాంపస్కి వచ్చిపోతారా దొరగారు?
ఇప్పుడు ఇది ఏ పార్టీ కన్నా సంబంధం ఉందా బ్రదర్?
ఎవరికి సంబంధం లేదు, ఇది ఓన్లీ DSC aspirants, ఇది DSC వాళ్ళకి సంబంధించింది.
అంతే కదా? అంతే, మీరు స్వచ్ఛందంగా చేస్తున్నారు.
స్వచ్ఛందంగా చేస్తున్నాం. ఇందులో అందరు DSCకి ప్రిపేర్ అయ్యే వాళ్ళే.
మీరు ఏ పార్టీకి బ్రదర్, మీరు చెప్పండి బ్రదర్.
సంబంధం లేదు
ఏ పార్టీకి సంబంధం లేదు. DSC గురించే వచ్చినాం, ఏ పార్టీకి సంబంధం లేకుండానే వచ్చినాం మేము.
అంతే కదా?
DSC 90 రోజులు వాయిదా వేయాలంటేనే వచ్చినాం మేము.
అంతే. కానీ దీనికి బీజేపీకి కానీ బీఆర్ఎస్ కానీ
పార్టీలకి అతీతంగా వచ్చారు అందరు, సొంతంగా. నేను
అతీతంగానే వచ్చారు. చెప్పండి బ్రదర్, మీరు కూడా చెప్పండి. ఏ సపోర్ట్ లేదు, బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ ప్రతిపక్షాలకు సపోర్ట్ లేదు. ఏది మీరు స్వచ్ఛందంగా చేసుకుంటారు అంతేనా?
ఉస్మానియా యూనివర్సిటీలో DSC వాయిదా వేయాలని ఆందోళన చేస్తున్న అభ్యర్థులను అదుపులోకి తీసుకున్న పోలీసులు.
Media.
Media.
Hello hello.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.